హాయ్ అండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. అప్పుడే కదా మరిన్ని మంచి వీడియోస్తో నేను ముందుకు రాగలుగుతాను. ఈరోజు మనం జాకెటు ఫ్రంట్ పార్టు ఇక్కడ సంక ఉంది కదండి, ఇక్కడ ఈ సంక దగ్గర షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఈ పాయింట్లో బుట్టలాగా వస్తుందండి. అంటే లూజుగా వస్తుంది అనమాట. కొంతమందికి బ్లౌజు స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత లూజుగా వస్తే కనుక దీన్ని మనం ఏ విధంగా సరి చేసుకోవచ్చు, ఏ విధంగా సరి చేసుకుంటే మనకి నీట్గా ఉంటుంది అనేది చూద్దామండి. ఓన్లీ ఫ్రంట్ పార్టే కాదండి, కొంతమందికి బ్యాక్ సైడ్ కూడా. ఇప్పుడు జాకెటు ఇట్లా ఉంది కదండి, చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఇక్కడ ఈ పార్ట్, ఈ సంక దగ్గర కూడా ఇక్కడే ఈ పార్ట్ దగ్గర వాళ్ళకి కొంచెం లూజ్ అనేది ఇట్లా కొంచెం పైకి ఇట్లా లేస్తుంది అనమాట, లైట్ క్లాత్. అలా లేకోకుండా మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత అలా లేకోకుండా చేసుకునేది ఇప్పుడు మనం చూద్దామండి. చాలామంది పాపం ఇట్లా బుట్టగా పైకి లేకపోవడం వల్ల వాళ్ళకి జాకెటు చాలా నీట్గా లేకోకుండా చాలా అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు. అయితే మనం ఇప్పుడు ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తానండి మీకు. చూడండి, ఇది జాకెటు ఎదురు భాగం అనమాట, ఫ్రంట్ పార్ట్ ఇది. అయితే ఈ ఫ్రంట్ పార్ట్ మనకి ఇక్కడ ఈ పాయింట్లోనే కొంచెం బుట్టలా లేస్తుంది అనమాట. మనకి ఈ బుట్టలా లేచిన దగ్గర మనం లైట్గా చూడండి, సన్నగా సన్నగా జస్ట్ ఎక్కువ కాదనమాట, లైట్గా ఆ సైడు ఈ సైడు చూసారు కదా, ఆ సైడు ఈ సైడు జస్ట్ లైట్గా ఇట్లా లైట్గా ఇట్లా డ్రాయింగ్ గీసుకోండి. డ్రాయింగ్ గీసుకొని లైట్గా ఇట్లా స్టిచ్చింగ్ చేసుకురండి. మనం స్టిచ్చింగ్ చేసింది కూడా మనకి పైకి పెద్దగా ఏం తేడా తెలియదు అనమాట. ఇప్పుడు మీకు స్టిచ్చింగ్ చేసి మీకు చూపిస్తాను చూడండి. జస్ట్ అండి ఇట్లా మీకు డ్రాయింగ్ గీసి చూపించాను కదండి, దాని ప్రకారమే మీరు స్టిచ్చింగ్ చేయండి.
ఇప్పుడు మనకి ఎట్లా వచ్చింది మనం కుట్టిన తర్వాత చూసారు కదా ఎట్లా కుట్టానో. జస్ట్ లైట్గా డ్రాయింగ్ గీసిన దగ్గర అనమాట. చూడండి, చూసారు కదా, మనం కుట్టినట్టుగా కూడా పెద్దగా తేడా అనేది ఏమీ తెలియదండి. లైట్గా అనమాట. మనం అర్ధ అర్ధచంద్రాకారం యాంగిల్లో చూడండి, పైన కానీ ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి చూడండి, నేను కుట్టు వేసింది షోల్డర్ దగ్గర నుంచి కూడా కాదు. ఇదిగో చూసారు కదా, షోల్డర్ ఇక్కడ ఉంది, నేను కుట్టేసింది ఇక్కడ నుంచి అనమాట. జస్ట్ లైట్ ఇట్లా అర్ధచంద్రాకారంలో మనకి ఈ పాయింట్లోనే బుట్టలా పైకి లేస్తుందండి జాకెట్ ఎప్పుడైనా సరే. ఇప్పుడు మనం ఈ సైడ్ తిప్పుదామండి పై వైపుకి. చూడండి, షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ బయట వైపు మనం స్టిచ్చింగ్ చేసినట్టుగా ఏమన్నా అర్థమవుతుందా, ఏమన్నా తెలుస్తుందా అండి? ఏమీ తెలియదు అనమాట. ఇక ఈ పాయింట్లో మీకు బుట్టలాగా లేవకుండా కరెక్ట్గా ఒంటికి అద్దినట్టుగా ఉంటుందండి జాకెట్. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ ఎట్లా వేసుకోవాలనేది చూద్దామండి. బ్యాక్ సైడ్ కూడా చాలామందికి ఇట్లా లూజుగా కొంచెం బుట్టలా లేస్తుంది అనమాట కొంతమందికి. ఇప్పుడు బ్యాక్ సైడ్ చూపిస్తాను. ఎవరైనా సరే అండి ఈ విధంగా జాకెట్ అనేది కొంచెం బుట్టలా పైకి లేస్తే మాత్రం ఇది బ్యాక్ సైడ్ అండి. చూడండి, ఇదిగోండి, ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఈ బ్యాక్ సైడ్ కూడా మనకి ఈ పాయింట్ షోల్డర్ దిగిన తర్వాత కింద వైపు మనకి కొంచెం బుట్టలా పైకి లేస్తుంది అనమాట. ఇక్కడ కూడా లైట్గా మనం డ్రాయింగ్ గీసుకొని మనం కుట్టుకుంటే కనుక మనకు అసలు చాలా నీట్గా ఉంటుందండి జాకెట్. చాలామందికి డౌట్ రావచ్చు అనమాట, మరి కుట్టేటప్పుడే అట్లా తీసేయచ్చు కదండి అది ఇది అనేసి. కొన్ని క్లాతులు సాగే క్లాతులు ఉంటాయండి. ఆ సాగే క్లాతులకి ఏంటంటే కొన్ని కొన్ని బ్లౌజులు ఇట్లా మిస్టేక్ రావచ్చు అనమాట. ఇప్పుడు కొన్ని క్లాతులు ఏంటంటే మనం కటింగ్ని బట్టి కొన్ని క్లాతులు సాగవు. ఆ సాగని క్లాతులు మనం శుభ్రంగా మనం కటింగ్లో ఏదైతే పెడతామో కరెక్ట్గా ఆది ప్రకారమే మనకు వస్తాయండి. చూసారు కదా, ఈ విధంగా మనం సన్నగా ఇక్కడ కొంచెం పైనుంచి మొదలు పెట్టుకొని మనం స్టిచ్చింగ్ కంప్లీట్ చేసేసుకుంటే మనకి సంక కూడా లూజ్ అనేది రాకోకుండా ఉంటుందండి. చూడండి, బ్లౌజ్ ఇది బ్యాక్ పార్ట్ అనమాట. చూసారు కదా, బ్లౌజు బ్యాక్ పార్టు.
ఇది మనం ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మనం స్టిచ్చింగ్ చేసాము. ఇప్పుడు చూడండి, షోల్డర్ ఇక్కడ ఉంది కదా, షోల్డర్ నుంచి దగ్గర రెండు ఇంచుల వరకు కిందకి దించిన తర్వాత ఆ రెండు ఇంచుల దగ్గర నుంచి మనం ఈ విధంగా ఒక మూడు ఇంచులు క్రాస్ తీసుకోవాలండి. సన్నగా తీసుకోండి, మూడు ఇంచులు క్రాసు తీసుకుంటే కనుక మీకు ఆ బుట్టలా అనేది లేకపోకుండా ఉంటుంది అనమాట. ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసాం కదండి, ఇప్పుడు బయట పక్క ఎట్లా ఉంది అనేది చూద్దాం. చూడండి, ఇది వెనక పక్క మనం వేసామన్నమాట. చూసారు కదా, మనకి ఏమాత్రం కూడా తేడా తెలియని విధంగా ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ ఇక ఎవరికి కూడా బుట్టలా అనేది పైకి లేగవదండి, చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఎవరైనా సరే ఈ జాకెట్లు ఫ్రంట్ పార్ట్ కానీ బ్యాక్ పార్ట్ కానీ ఇట్లా పైకి బుట్టలా వేస్తే మాత్రం ఈ విధంగా కుట్టు అనేది వేసుకోండి. సంకల దగ్గర ఎదురు సంక వస్తే ఎదురు సంక దగ్గర వేసుకోండి. చూడండి, ఎదురు సంక దగ్గర వేసిన తర్వాత ఎంత నీట్గా ఉందో. వెనక సంక దగ్గర వస్తే వెనక సంక దగ్గర కూడా ఈ విధంగానే మీరు కుట్టు అనేది వేసుకుంటే కనుక మీకు ఇంకా సంకల దగ్గర అనేది బుట్టలా పైకి లేవకోకుండా చాలా నీట్గా ఉంటుందండి జాకెట్ అనేది. ఆ విధంగా చేయండి ప్లీజ్ అండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి.